ఓం శాంతి. పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీది అనాదిగా వస్తున్న సోదర సంబంధం ఆత్మ ఆత్మ భాయి భాయి. మీరు ఇక్కడ సాకారంలో సోదరి సోదరులు కనుక మీకెప్పుడు క్రిమినల్ దృష్టి, వికారీ దృష్టి ఉండరాదు. ప్రశ్న: విజయీ అష్టరత్నాలుగా ఎవరవుతారు? వారు విలువ ఏమి? జవాబు: ఒకటి, ఎవరి మనస్సులో క్రిమినల్ ఆలోచనలు ఉండవో, పూర్తిగా మంచి దృష్టి ఉంటుందో వారే అష్టరత్నాలుగా అవుతారనగా కర్మాతీత స్థితిని పొందుతారు. వారి విలువ ఎంత అధికంగా ఉంటుంది అంటే, ఎవరిపైనైనా గ్రహచార ప్రభావం పడితే వారికి అష్టరత్నాల ఉంగరం ధరింపజేస్తారు. అది ధరిస్తే గ్రహచారం తొలగిపోతుంది అని భావిస్తారు. అష్టరత్నాలుగా అయ్యే మీ బుద్ధి దూరదేశీ బుద్ధి అయినందున నిరంతరం భాయి భాయి స్మృతిలోనే ఉంటారు. ఓం శాంతి. వారి పేరు ఏమిటో ఆత్మిక పిల్లలకు తెలుసు. బ్రాహ్మణులు, బ్రహ్మకుమారులు, కుమారీలు అనేక మంది ఉన్నారు. దీని వలన మీరు దత్తత తీసుకోబడిన పిల్లలని నిరూపించబడుతుంది. ఒకే తండ్రి పిల్లలు కనుక తప్పకుండా దత్తత తీసుకోబడిన వారే. బ్రహ్మ కుమారులు కుమారీలు అయిన మీరే దత్తత తీసుకోబడిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఒకటేమో ప్రజాపిత బ్రహ్మ పిల్లలు, మరొకటి పరంపిత పరమాత్మ శివుడి పిల్లలు. కనుక వారికి పరస్పరం సంబంధం ఉంది. ఎందుకంటే వారి పిల్లలు ఆత్మిక పిల్లలు, శివబాబా పిల్లలు, బ్రహ్మబాబా పిల్లలు. బ్రహ్మబాబాకు శరీరం ఉంది కాబట్టి దైహిక పిల్లలు. వారి పిల్లలైతే భాయి భాయి అవుతారు. శివబాబా పిల్లలు సోదరాత్మలు, ప్రజాపిత బ్రహ్మ పిల్లలు సాకార సోదర సోదరీలుగా అవుతారు. సోదరి సోదరులకు క్రిమినల్ సంబంధము ఎప్పుడూ ఉండదు. మీ గురించి వీరందరినీ సోదర సోదరీలుగా చేసేస్తారు అని అంటారు. తద్వారా శుద్ధమైన సంబంధం ఉంటుంది, క్రిమినల్ దృష్టి ఉండదు. కేవలం ఈ జన్మలో ఈ దృష్టి ఉన్నందున ఉంటే తర్వాత భవిష్యత్తులో ఎప్పుడూ క్రిమినల్ దృష్టి ఉండదు. అక్కడ కూడా సోదరి సోదరులుగా భావిస్తారు అని కాదు. స్వర్గములో అక్కడైతే మహారాజా మహారాణి ఎలా ఉంటారో అలాగే ఉంటారు. ఇప్పుడు మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము అని, అందరము సోదర సోదరీలు అని పిల్లలైనా మీకు తెలుసు. ప్రజాపిత బ్రహ్మ పేరైతే ఉంది కదా, ప్రజాపిత బ్రహ్మగా ఎప్పుడయ్యారు ఈ ప్రపంచానికి తెలియదు.
మనము పురుషోత్తమ సంగమయుగ బీకేలమని ఇక్కడ కూర్చున్న మీకు తెలుసు. ఇప్పుడు దీనిని ధర్మం అని అనరు. ఇప్పుడు ఈ కులం స్థాపన జరుగుతూ ఉంది. మీరు బ్రాహ్మణ కులానికి చెందినవారు. మేము బ్రహ్మకుమారి కుమారులము, ఒకే ప్రజాపిత బ్రహ్మ సంతానమని మీరు చెప్పుకోగలరు. ఇది క్రొత్త విషయం కదా. మేము బీకేలము అని చెప్పుకోగలరు. వాస్తవానికి మనమందరూ సోదరులం, ఒకే తండ్రి పిల్లలం. వారిని దత్తు పిల్లలు అని అనరు. మనం ఆత్మలము, వారి అనాది సంతానం. వారు పరంపిత పరమాత్మ సుప్రీం సోల్. మరెవ్వరిని సుప్రీం అనే మాట అనరు. సంపూర్ణ పవిత్రులనే సుప్రీం అని అంటారు. అలాగని అందరిలో పవిత్రత ఉంది అని అనము. ప్యూరిటీని సంగమయుగంలోనే నేర్చుకుంటారు. మీరైతే సంగమయుగ నివాసులు. ఉదాహరణకు కలియుగ నివాసులు, సత్యుగ నివాసులు అని అంటారు కదా. అలాగే మీరు సంగమ యుగంలో ఉండే నివాసులు, ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. సత్యుగము కలియుగం అయితే చాలామందికి తెలుసు. దూరదేశీ బుద్ధి కలవారిగా ఉంటే అర్థం చేసుకోగలరు. కలియుగము సత్యుగానికి మధ్యలో ఉన్న దానిని సంగమ యుగమని అంటారు. శాస్త్రాలలో అయితే యుగే యుగే అనేశారు. తండ్రి అంటారు, నేను యుగ యుగంలో రాను, మేము పురుషోత్తమ సంగమయుగి బ్రహ్మకుమారి కుమారులము అని మీ బుద్ధిలో ఉండాలి. మనము సత్యుగంలోనూ లేము, కలియుగంలోనూ లేము. సంగమయుగం తర్వాత సత్యుగం తప్పకుండా వస్తుంది. మీరిప్పుడు సత్యుగంలోకి వెళ్ళడానికి పురుషార్థం ప్రయ అంటే ప్రయత్నం చేస్తున్నారు. పవిత్రత లేకుండా అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ సమయంలో మీరు పవిత్రంగా అయ్యేందుకు పురుషార్థులు. అందరూ పవిత్రంగా లేరు. చాలామంది పతితంగా కూడా అవుతారు. నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోతారు. మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి అమృతం త్రాగుతారు. వాస్తవానికి అమృతం వదిలి విషం త్రాగే వారిని కొంతకాలం రానియరు. కానీ అమృతం పంచేటప్పుడు అసురులు దాక్కుని వచ్చి కూర్చునేవారు అని కూడా గాయనం ఉంది. ఇంద్రసభలో ఇటువంటి అపవిత్రులు వచ్చి కూర్చుంటే వారికి శాపం తగులుతుంది అని ఒక కథ కూడా చెప్తూ ఉంటారు. ఒక గంధర్వ కన్య ఒక వికారిని తీసుకొస్తే వారికి ఎటువంటి గతి పట్టింది? వికారీలైతే తప్పకుండా క్రింద పడిపోతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. వికారులు ఎదగలేరు, వారు వెళ్ళి రాయిగా అయిపోయారు అని అంటారు. మనుషులు రాయిగాను చెట్టుగాను అయిపోతారు అని కాదు, రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు అని. ఇక్కడికి పారస బుద్ధి కలవారిగా అయ్యేందుకు వస్తారు.
కానీ దాగి ఉండి విషం తాగితే రాతి బుద్ధిగానే ఉండిపోతారని రుజువు అవుతుంది. ఇది సన్ముఖంలో అర్థం చేయించబడుతుంది. శాస్త్రాలలో అయితే కూర్చొని ఊరికే వ్రాసేస్తారు. ఇందిరాసభ అని పేరు పెట్టారు. ఎక్కడ పుష్యరాగం రకరకాల దేవకన్యలను చూపుతారు. రత్నాలలో కూడా నెంబర్ వారీగా ఉంటాయి కదా. కొన్ని చాలా మంచి రత్నాలు, కొన్ని మామూలు రత్నాలు ఉంటాయి. కొన్నిటి విలువ తక్కువ, కొన్నిటి విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. నవరత్నాల ఉంగరాలు కూడా చాలా తయారు చేస్తారు, అడ్వర్టైజ్ చేస్తారు, ప్రచారం చేస్తారు కదా. పేరు అయితే రత్నాలే, ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా. కానీ వీరిలో వజ్రము, వైడ్యూర్యము, మాణిక్యము, పుష్యరాగము కూడా కూర్చొని ఉన్నారు. రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. వాటి విలువలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. అలాగే పూలతో పోల్చబడతారు. వాటిలో కూడా రకరకాల పుష్పాలు ఉన్నాయి. ఎవరెవరు పుష్పాలు పిల్లలకు తెలుసు. బ్రాహ్మణీయులు మార్గదర్శకులకయ్యి వస్తారు. వారు మంచి పుష్పాలుగా ఉంటారు. కొంతమంది స్టూడెంట్లు అర్థం చేయించడంలో చాలా చురుకైన వారు ఉన్నారు. పుష్పాన్ని బాబా బ్రాహ్మణికి ఇవ్వకుండా అటువంటి స్టూడెంట్లకు ఇస్తారు. నేర్పించే వారికన్నా వారిలో చాలా మంచి గుణాలు ఉంటాయి. ఏ వికారాలు ఉండవు. కొంతమందిలో అవగుణాలు ఉంటాయి. క్రోధభూతము, లోభభూతము ఉంటాయి. వీరు ఫేవరెట్, మనసుకు నచ్చిన మార్గదర్శకులని, వీరు రెండవ నంబర్ వారు అని బాబాకు తెలుసు. కొంతమంది పండాలు జిజ్ఞాసులంతా ఫేవరెట్గా ఉండరు. ఎవరిని తీసుకొస్తారో వారు ఫేవరెట్గా అవుతారు. నేర్పించేవారు మాయా ప్రభావంతో వికారాలలోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. చాలామందిని ఊబి నుండి బయటకు తీస్తారు, కానీ తామే కూరుకుపోయి మరణిస్తారు. మాయ చాలా శక్తివంతమైనది. క్రిమినల్ దృష్టి మోసగిస్తుంది అని పిల్లలకు కూడా తెలుసు. క్రిమినల్ దృష్టి ఉన్నంతకాలం సోదరి సోదరులుగా ఉండాలి అని లభించిన డైరెక్షన్ ప్రకారం నడుచుకోలేరు. సివిల్ పవిత్ర దృష్టి కలవారు క్రిమినల్ దృష్టి కలవారిగా మారిపోతారు. క్రిమినల్ దృష్టి అంటే వికారి దృష్టి పరివర్తనై పక్కా సివిల్ పవిత్ర దృష్టి కలవారిగా తయారైతే దానినే కర్మాతీత స్థితి అని అంటారు. స్వయాన్ని ఇంతగా పరిశీలించుకోవాలి. కలసి ఉన్న వికారి దృష్టి ఉండరాదు. ఇక్కడ మీరు సోదరి సోదరులకు అవుతారు. మీ మధ్య జ్ఞాన ఖడ్గం ఉంది. మనం పవిత్రంగా ఉండేందుకు పక్కా ప్రతిజ్ఞ చేయాలి. కానీ బాబా ఆకర్షణ కలుగుతోంది, ఇంకా ఆ స్థితి పక్కాగా అవ్వలేదు అని వ్రాస్తారు. ఇది కూడా ఉండరాదు అని పురుషార్థం చేస్తారు.
పూర్తి పవిత్ర దృష్టిగా తయారైతేనే విజయం పొందగలరు. స్థితి ఎలా ఉండాలి అంటే ఎటువంటి వికారి సంకల్పం కూడా రాకూడదు. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. ఇదే గమ్యం. ఎంత వండర్ఫుల్ మాల తయారవుతుంది. అష్టరత్నాల మాల కూడా ఉంటుంది. పిల్లలు అనేక మంది ఉన్నారు. ఇక్కడ సూర్యవంశం, చంద్రవంశం స్థాపన అవుతాయి. వారందరి నుండి ఫుల్ పాస్ అయ్యి స్కాలర్షిప్ తీసుకునేవారు ఎనిమిది రత్నాలు వెలువడతారు. వాటి మధ్యలో వారిని రత్నాలుగా తయారు చేసే వజ్రం శివబాబాను ఉంచుతారు. అలా రత్నాలుగా తయారు చేసేవారు బాబానే. గ్రహచారం పట్టిన అష్టరత్నాల ఉంగరం ధరిస్తారు. ఈ సమయంలో భారతదేశంపై రాహుదశ ఉంది. ఇంతకుముందు కూడా వృక్షపతి అనగా బృహస్పతి దశ ఉండేది. మీరు సత్యుగంలో దేవతలుగా ఉండి విశ్వంపై రాజ్య పాలన చేసేవారు. తర్వాత రాహుదశ కూర్చుంది. ఇప్పుడు మీకు మనపై బృహస్పతి దశ ఉండేది అని తెలుసు. దాని పేరు వృక్షపతి దశ, క్లుప్తంగా బృహస్పతి దశ అని అంటారు. మనపై బృహస్పతి దశ ఉండేటప్పుడు మనం విశ్వానికి అధిపతులుగా ఉండేవారం. ఇప్పుడు రాహుదశ కూర్చోవడంతో గవ్వల వలె తయారయ్యారు. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు, అడిగే పని కూడా లేదు. గురువులు మొదలైన వారిని ఈ పరీక్షలో పాస్ అవుతామా అని అడుగుతారు. ఇక్కడ కూడా మేము పాస్ అవుతామా అని బాబాని అడుగుతారు. పాస్ అయ్యే పురుషార్థం చేస్తూ ఉంటే ఎందుకు పాస్ అవ్వరు అని చెప్తారు. కానీ మాయ చాలా శక్తివంతమైనది, తుఫాన్లోకి తెస్తుంది. ఈ సమయంలో అయితే బాగుంది, పోను పోను చాలా తుఫానులు వస్తే ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. మరి నేను గ్యారంటీ ఎలా ఇస్తాను? ఇంతకుముందు మాల తయారు చేసేవారము. ఎవరినైతే రెండు మూడు నంబర్లో ఉంచామో వారు ఇప్పుడు లేనే లేరు. ఒక్కసారిగా ముళ్ళుగా తయారైపోయారు. అందుకే బ్రాహ్మణుల మాల తయారవ్వజాలదని బాబా అంటారు. యుద్ధ మైదానం కదా. ఈరోజు బ్రాహ్మణులు రేపు శూద్రులుగా తయారవుతారు. వికారాల్లోకి వెళ్ళారు అంటే శూద్రులైపోయారు. రాహు దశ కూర్చుంటుంది. బృహస్పతి దశ కొరకు పురుషార్థం చేసేవారు, వృక్షపతి చదివించేవారు. నడుస్తూ నడుస్తూ మాయ చెంపదెబ్బ తగిలింది. మళ్ళీ రాహు దశ తలపై కూర్చుంది. విశ్వాసఘాతకులుగా, ద్రోహులుగా అవుతారు. ఇలా అన్ని చోట్ల జరుగుతుంది. ఒక రాజ్యం వదిలి వేరే రాజ్యంలోకి వెళ్ళి శరణ్ తీసుకుంటారు. వీరు మనకేమైనా పనికొస్తారా అని వారు కూడా చూస్తారు. వారికి పనికొస్తారు అనుకుంటే శరణ్ ఇస్తారు. అలా చాలామంది ద్రోహులుగా అవుతారు.
విమానంలో విమాన సహితంగా పోయి వేరే రాజ్యంలో కూర్చుంటారు. తర్వాత వారు విమానాన్ని తిరిగి ఇచ్చేస్తారు. విమానానికి శరణం ఇవ్వరు. అదైతే ఆ రాజ్యం యొక్క ప్రాపర్టీ, సొత్తు కదా. వారి వస్తువును వారికి తిరిగి ఇచ్చేస్తారు. మిగిలే మనుషులు మనుషులకు శరణిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి వద్దకు శరణుకై వచ్చారు. మా శీలం కాపాడండి అని అంటారు ద్రౌపది. వీరు నన్ను వివస్త్రం చేస్తున్నారు, పతితనం కాకుండా రక్షించు అని పిలిచింది కదా. సత్యుగంలో ఎప్పుడు వివస్త్రులుగా అవ్వరు. వారినైతే సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. చిన్న పిల్లలైతే నిర్వికారులుగానే ఉంటారు. ఇక్కడ గృహస్థ వ్యవహారంలో ఉంటూ సంపూర్ణ నిర్వికారులుగా ఉంటారు. భలే స్త్రీ పురుషులు కలిసే ఉంటారు, అయినా నిర్వికారులుగానే ఉంటారు. అందుకే మనము నర్ని నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా అవుతున్నాము అని అంటారు. అది నిర్వికారి ప్రపంచం. అక్కడ రావణుడు ఉండడు. దానిని రామరాజ్యం అని అంటారు. రాముడు అని శివబాబా అని అంటారు. రామనామము జపించడం అనగా తండ్రిని గుర్తు చేసుకోవడం. రామ రామ అంటున్నప్పుడు బుద్ధిలో నిరాకారుడే ఉంటాడు. రామ రామ అని అంటారు, సీతను వదిలేస్తారు. అలాగే కృష్ణుడి పేరు జపిస్తారు, రాధను వదిలేస్తారు. ఇక్కడైతే తండ్రి ఒక్కరే ఉన్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని వారు అంటున్నారు. కృష్ణుణ్ణి పతిత పావనుడు అని అనరు. చిన్నతనంలో రాధాకృష్ణులు సోదరి సోదరులు కూడా కాదు, వేరు వేరు రాజ్యాలకు చెందినవారు. పిల్లలైతే శుద్ధంగానే ఉంటారు. బాబా కూడా అంటారు, పిల్లలైతే పూలు, వారిలో వికారి దృష్టి ఉండదు. పెరిగి పెద్దవారైనప్పుడు ఆ దృష్టి ఉంటుంది. అందుకే బాలురు మహాత్ములకు సమానమని అంటారు. కానీ పిల్లలు మహాత్ముల కన్నా ఉన్నతమైన వారు. మహాత్ములకు మేము భ్రష్టత్వంతోనే జన్మించామని తెలుసు. చిన్న పిల్లలకి ఇదేమీ తెలియదు. తండ్రికి పుత్రునిగా అవుతూనే ఆ పుత్రునికి వారసత్వం ఉండనే ఉంది. మీరు విశ్వ రాజధానికి యజమానులుగా అవుతారు. మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. అది నిన్నటి విషయమే. ఇప్పుడు మళ్ళీ మీరే అవుతారు. ఎంత గొప్ప ప్రాప్తి అవుతూ ఉంది. కనుక స్త్రీ పురుషులు సోదరి సోదరులుగా అయి పవిత్రంగా ఉండడం పెద్ద విషయమా? కొంచెం శ్రమ కూడా అవసరమే కదా. అవును, నెంబర్ వార్ పురుషార్థం అనుసారం ఇప్పుడు బృహస్పతి దశలోకి వెళ్తారు. స్వర్గానికైతే వెళ్తారు. చదువు ద్వారా కొందరు ఉన్నత పదవి పొందుతారు, కొందరు మధ్యస్థం, కొందరు పుష్పాలుగా అవుతారు.
కొందరు ఎలాగో అవుతారు, ఇది తోట కదా, మరి పదవి కూడా అలాగే పొందుతారు. ఇలాంటి పుష్పాలుగా అవ్వాలి అంటే పురుషార్థం బాగా చేయాలి. అందుకే బాబా పిల్లలకు చూపించేందుకు పుష్పాలు తీసుకొస్తారు. పూతోటలు అయితే అనేక రకాల పుష్పాలు ఉంటాయి. సత్యుగము పూల తోట, ఇది ముళ్ళ అడవి. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఒకరినొకరు ముళ్ళుతో గుచ్చుకోవడం నుండి రక్షించుకునే పురుషార్థం చేస్తున్నారు. ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత గెలుపు పొందుతారు. ముఖ్యమైన విషయం కామముపై గెలుపు పొందితేనే జగత్జీతులుగా అవుతారు. ఇదంతా పిల్లలపై ఆధారపడి ఉంది. యువకులు చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది, వృద్ధులకు తక్కువ, వానప్రస్థ స్థితిలో ఉన్న వారికి మరీ తక్కువ. పిల్లలకు చాలా తక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. మనకు విశ్వరాజ్య చక్రవర్తి పదవి లభిస్తుంది అని మీకు తెలుసు. దాని కొరకు ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే ఏమైపోతుంది? వారిని బాల బ్రహ్మచారులని అంటారు. చివరి వరకు పవిత్రంగా ఉంటారు. పవిత్రంగా అయిన వారికి తండ్రి అంటే ఆకర్షణ ఉంటుంది. పిల్లలకు చిన్నతనంలోనే జ్ఞానం లభిస్తే రక్షించుకోగలరు. చిన్న పిల్లలు అమాయకులుగా ఉంటారు. అయితే బయట స్కూళ్ళు మొదలైన వాటి సాంగత్య రంగు అంటుకుంటుంది. మంచి సాంగత్యం పైకి లేపుతుంది, తేల్చుతుంది. చెడు సాంగత్యం ముంచుతుంది. మేము మిమ్మలను శివాలయంలోకి తీసుకువెళ్తాము అని తండ్రి చెప్తున్నారు. సత్యుగం పూర్తి కొత్త ప్రపంచం, చాలా కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు. తర్వాత వృద్ధి చెందుతారు. అక్కడ చాలా కొద్ది మంది దేవతలు ఉంటారు. కనుక క్రొత్త ప్రపంచానికి వెళ్ళేందుకు పురుషార్థం చేయాలి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రికి ఇష్టమైన వారిగా అయ్యేందుకు గుణవంతులుగా అవ్వాలి. మంచి మంచి గుణాలు ధారణ చేసి పుష్పాలుగా అవ్వాలి. అవగుణాలను వదిలేయాలి. ఎవరికి ముళ్ళు గుచ్చరాదు. సెకండ్ పాయింట్, ఫుల్ పాస్ అయ్యేందుకు లేక స్కాలర్షిప్ తీసుకునేందుకు బాబా తప్ప ఇతరమేది గుర్తు రాని స్థితిని తయారు చేసుకోవాలి. పూర్తి పవిత్ర దృష్టి కలవారిగా అవ్వాలి. సదా బృహస్పతి దశ ఉండాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో సర్వ ఖజానాలను సఫలం చేసి సదా ప్రాప్తి సంపన్నంగా ఏ సంతుష్టమణీభవ. బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే పెద్ద ఖజానా సంతృప్తిగా ఉండడం.
ఎక్కడైతే సర్వప్రాప్తులు ఉంటాయో అక్కడ సంతుష్టత ఉంటుంది. ఎక్కడ సంతుష్టత ఉంటుందో అక్కడ అన్నీ ఉంటాయి. ఎవరైతే సంతుష్ట రత్నాలుగా ఉంటారో వారు సర్వప్రాప్తి స్వరూపులు. ఏది పొందుకోవాలో అది పొందుకున్నాను అనేదే వారి పాట. ఇటువంటి సర్వప్రాప్తి సంపన్నంగా అయ్యేందుకు విధి లభించిన అన్ని ఖజానాలను ఉపయోగించడం. ఎందుకంటే ఖజానాలను ఎంత సఫలం చేస్తారో అంత వృద్ధి చెందుతూ ఉంటాయి. స్లోగన్: ఎవరైతే సదా మంచితనం అనే ముత్యాలనే ఏరుకుంటారో, అవగుణాలు అనే కంకర రాళ్లను ఏరుకోరో వారినే హోలీ హంసలు అని అంటారు. అవ్యక్త ఇషారా: ప్రీతి బుద్ధి కలిగి విజీ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పిల్లలు అంటారు, బాబా మీరు మాయ యొక్క చేతిని కట్ చేయండి అని. కానీ బాబా చెప్తారు, మాయ యొక్క చేతిని కట్ చేసేది అనేది సెకండ్ పనే, అది బాబా చేయగలరు కూడా. కానీ బాబా చేస్తే బాబా పొందుతారు, మీరు చేస్తే మీరు పొందుతారు. ఒక సెకండ్ యొక్క ఆర్డర్ అంతే. కానీ భవిష్యత్తు మీకు ఎలా తయారవుతుంది నేను చేస్తే? కనుక నేపాల్లో చిన్న పిల్లల చేతిని పట్టుకొని పనులు పెద్దవారు చేస్తారు, చేయి చిన్న పిల్లలదిగా ఉంటుంది. అలాగే బాబా చెప్తున్నారు, పిల్లలు కేవలం ధైర్యం అనే చేతిని ఉంచండి, బాబా యొక్క సహాయం ద్వారా మాయాజీత్ విజయీ కాగలరు. ఓం శాంతి.